హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి నలభైవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. పిచ్చి పిల్ల, ఈ కాస్త ప్రేమకే అంతలా ఎమోషనల్ అవుతున్నావు? నా రుణం తీర్చుకుంటావా? నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నందుకు, నా తల్లిదండ్రులను ఇంత సంతోషపెడుతున్నందుకు నేనే నీకు రుణపడి ఉన్నాను. జీవితాంతం నీకు ఊడిగం చేస్తూ నిన్ను సంతోషంగా ఉంచుతూ నీ రుణం తీర్చుకుంటాను. నీ గొప్పతనం గురించి నీకు తెలియదు ప్రణయ. నన్ను ఎక్కువగా పొగుడుతూ నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటే నాకు అస్సలు నచ్చదు అని అన్నాడు రాకేష్. లేదు, నువ్వే గొప్ప, నేనే నీకు రుణపడి ఉన్నాను అంటూ చిన్నపిల్లలా మొండిగా అంది ప్రణయ. సరే సరే, అలాగే, నువ్వే నాకు రుణపడి ఉన్నావు. నీ రుణం తీర్చుకోవాలంటే నాతో ఉన్నన్ని రోజులు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. నీ చిరునవ్వులతో నా ఇల్లు వెలిగిపోవాలి అని అన్నాడు రాకేష్. అలాగే అంటూ మనస్ఫూర్తిగా నవ్వింది ప్రణయ. కొత్త జంటతో సత్యనారాయణ స్వామి వ్రతం ఘనంగా జరిపించారు. పెళ్లి తర్వాత కొత్త జంటతో జరిపించాల్సిన ప్రతి ఒక్క కార్యం తూచా తప్పకుండా చేపిస్తూ ఉంది సీతమ్మ. ఆ రోజు సాయంత్రం రాకేష్ ప్రణయలను ఇద్దరినీ పిలిచి, మీ ఇద్దరినీ చూస్తుంటే ముచ్చటేస్తుంది. చిలక గోరింకల్లా ఎప్పుడూ కిలకిలా నవ్వుకుంటూ ముచ్చట్లు ఆడుకుంటూ ఉన్నారు. నాకు తెలిసి మీరిద్దరూ మొదటి రాత్రి కోసం ఎదురు చూస్తూ ఉండి ఉంటారు అనగానే రాకేష్ ప్రణయ ఒకరి ముఖం ఒకరు ఒకరు చూసుకున్నారు. పర్వాతే పర్వాలేదు, కన్న తల్లినై ఉండి ఇలాంటి మాటలు మీతో మాట్లాడుతున్నానని మీరేమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ కాలం పిల్లలు ఎలా ఉన్నారో మాకు తెలియదా? కానీ మీకు నిరుత్సాహం కలిగించే విషయం ఒకటి చెప్పబోతున్నాను. మీరు దానికి ఒప్పుకుంటున్నారు ఒప్పుకుంటారని ఆశపడుతున్నాను అని అంది సీతమ్మ. ఏంటో చెప్పమ్మా. మీ మాట కాదని మేము ఏమీ అనంలే అని అన్నాడు రాకేష్. నాకు కూడా నిన్న మొన్నటిదాకా అదే నమ్మకం ఉండే. కానీ నిన్న నా స్నేహితురాలు వచ్చినప్పుడు ప్రణయను నువ్వు లేపనివ్వలేదు చూడు, అప్పుడే నాకు ఆ నమ్మకం కొంచెం తగ్గిపోయింది. ఇంకా మీరు ఎప్పుడు ఒకరి పక్కన ఒకరు తిరుగుతూ ఉంటే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నట్లుగా అనిపిస్తుంది అని అంది సీతమ్మ. అదేమీ లేదమ్మా, ప్రణయ అలసిపోయిందని అలా చేశాను అంతే. ఇంతకు నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పు, నీ మాట ఏదీ కాదనను అంటూ మళ్ళీ అడిగాడు రాకేష్. మా కాలంలో పదహారు రోజుల పండగ అంటే నిజంగానే పదహారు రోజులకే చేసేవాళ్ళు. ఇప్పటి పిల్లలు ఆగడం లేదని వేరే వేరే కారణాలతో మూడు రోజులకో లేదా ఐదు రోజులకో ఆ పనిని పూర్తి చేసి అన్ని పనులు పూర్తయ్యాయి అనిపించుకుంటున్నారు. కానీ నాకు అది ఇష్టం లేదు. పదహారు రోజుల వరకు మీరు కొత్త జంటలాగానే ఇంట్లో తిరగాలి. మన పెద్దలు అలా పెట్టడంలో కూడా ఒక కారణం ఉంది. పెళ్లి చూపుల్లో చూసి వెంటనే పెళ్లి చేసుకుని తీసుకొచ్చేస్తారు. వారిద్దరు మనసులు ముడిపడడానికి సమయం ఇవ్వడానికే ఈ పదహారు రోజులు అంటూ పెట్టారు. నేను కూడా అలాగే పదహారు రోజులు రోజే మీ శోభనం ఏర్పాటు చేస్తాను. అంతవరకు మీరు వేరువేరు గదుల్లోనే ఉండాలి. దానికి మీకు సమ్మతమేనా? ఒకవేళ అలా వద్దు అని మీరు పట్టుబడితే రేపో ఎల్లుండో ముహూర్తం పెట్టిస్తాను అని అంది సీతమ్మ. ప్రణయకు సీతమ్మ పాటలు నిజంగా చాలా ఇబ్బందిగా అనిపించాయి. ప్రణయ ఇబ్బందిని గమనించిన రాకేష్, ప్రణయ నువ్వు వెళ్ళు, నేను చెప్తాలే అమ్మకి అని అన్నాడు. అదేంట్రా అలా అంటావు, అమ్మాయి నిర్ణయం కూడా తెలుసుకోవాలి కదా అంది సీతమ్మ. అమ్మ నువ్వు మరీ ఇలా డైరెక్ట్గా అడుగుతావని ఊహించలేదు, ఇబ్బంది పెడుతు ఇబ్బంది పడుతుంది, నేను చెప్తా కదా అంటూ ప్రణయను పంపించేశాడు రాకేష్. చూడమ్మా, ఆ విషయంలో మాకు ఏమీ తొందర లేదు. నువ్వు ఎలా అంటే అలాగే. నువ్వు ఎప్పుడు ముహూర్తం పెట్టిస్తే అప్పుడే. ప్రణయకి ఇక్కడ కొత్త, ఎక్కడ ఇబ్బంది పడుతుందో అని నేను తన పక్కనే ఉండి ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటున్నాను. దాన్ని నువ్వు వేరే విధంగా అర్థం చేసుకున్నావు. నిజమే, నేను ఆఫీస్కి కూడా వెళ్ళకుండా తన వెంటనే ఉంటున్నాను. అలా అని నా పనులేమీ ఆగిపోవడం లేదమ్మా. ఇంట్లో ఉండే అన్ని పనులు చూస్తున్నాను. నువ్వు నాకు ఎంత దగ్గరో అలాగే ప్రణయకు కూడా. అయితే నేను ప్రణయను అంతగా అంటి పెట్టుకుని ఉండాల్సిన అవసరం లేదు అని అన్నాడు రాకేష్. ఎక్కడారా, ఎప్పుడు చూసినా ఆ పిల్ల నీతోనే ఉంటుంటే మీ మధ్యలోకి ఎలా రావాలో నాకు అర్థం కావడం లేదు, ఏమనుకుంటారో అని. నువ్వు అంతగా ఇబ్బంది పడుతూ ఇంట్లోనే ఉండి పని చేసుకోవాల్సిన అవసరం లేదు.
రేపటి నుండి ఆఫీస్కి వెళ్ళిపో. నువ్వు అలా వెళ్ళిపోతేనే ప్రణయ నాకు దగ్గరవుతుంది. నువ్వు తన గురించి అస్సలు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక నుంచి నువ్వు ఎంతో నాకు ప్రణయ కూడా అంతే అని సీతమ్మ అనడంతో, నాకు తెలుసు అమ్మా నీ గురించి, కానీ తను కొత్త కదా, నీ గురించి తెలియదు కదా, అందుకే అని అన్నాడు రాకేష్. నా గురించి తెలియాలంటే తను నాతో ఉండాలి. తను నాతో ఉండాలంటే నువ్వు తనతో ఉండొద్దు, కాసేపైనా ఒంటరిగా వదిలేయరా అని సీతమ్మ అనడంతో నవ్వుతూ, సరే అమ్మా, రేపటి నుండి ఆఫీస్కి వెళ్ళిపోతాలే అని అన్నాడు. అలా తర్వాత రోజు రాకేష్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సీతమ్మ చూపించే ప్రేమకు వెంటనే ఆకర్షితురాలు అయిపోయింది ప్రణయ కూడా. ఆ ఇంటికి తను ఒక యువరాణి ఏమో అన్నట్లుగా ఉంది తన పరిస్థితి. ప్రతి ఒక్కరి తనని ఎంతో జాగ్రత్తగా చూసేవాళ్ళు, ఎంతో ప్రేమ కురిపించేవాళ్లే. మరిది సాకేత్తో కూడా ఒక మంచి స్నేహితుడిని చూసింది. పదహారు రోజులు పదహారు నిమిషాల్లా గడిచిపోయాయి. అసలు ప్రణయకు ఎవరిని తలుచుకునే అవకాశం కానీ, ఎవరూ లేరని బాధపడే అవకాశం కానీ అసలు ఇవ్వడం లేదు ఎవరు. అంత ఆనందంగా ఉంది తను ఆ ఇంట్లో. అసలు తనని మర్చిపోయి బ్రతకగలనా అని అనుకున్న ప్రణవ్ అసలు ఒక్కసారి కూడా గుర్తుకు రావడం లేదు. మదిమూలల్లో ఉన్నాడేమో కానీ ఆ జ్ఞాపకాలను తలుచుకోవడానికి చిన్న అవకాశం కూడా తనకు దొరకడం లేదు. ఆ రోజు పదహారు రోజుల పండగ. ముత్తైదువులను పిలిచి ప్రణయ మెడలోని పసుపు తాడు తీసి బంగారపు చైన్తో పుస్తెగుచ్చి తన మెడలో వేశారు. ఆ వేడుక కూడా చాలా చక్కగా జరిగింది. సాయంత్రం వేళకి వారి గదిని మల్లెలు గులాబీలతో అలంకరించారు. ప్రణయను కూడా తెల్లటి ఆకుపచ్చ అంచు ఉన్న పట్టుచీర కట్టి తలనిండా మల్లెలు తురిమి తన కోసం రాకేష్ దగ్గరుండి కొన్న ఖరీదైన నగలతో అలంకరించారు. ముత్తైదువుల కిలకిలలతో సందడిగా గదికి వెళ్లే ముందు జరిగే అన్ని తంతులు జరిపించారు. సీతమ్మ కన్నుల పండుగ జరుపుకున్నాయి సీతమ్మ కన్నులు పండుగ జరుపుకున్నాయి ఆ జంటను చూసి.
గదిలో మంచంపై రా కూర్చుని రాకేష్ ఉండగా ప్రణయను లోపలికి పంపి అందరూ వెళ్ళిపోయారు. లోపలికి వచ్చిన ప్రణయ గడియపెట్టి రాకేష్ దగ్గరికి వచ్చింది. చిరునవ్వుతో ప్రణయను ఆహ్వానించాడు రాకేష్. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. ప్రణయ ఇలా ఎలా మారిపోయింది, ఎందుకు ఇలా జరిగింది అని తెలుసుకోవాలంటే కథ పూర్తిగా వినాల్సిందే. అంతేగాని త్వరపడి ఎలాంటి అభిప్రాయానికి రాకూడదు. ఉంటాను.